మామిడి అల్లం కుండీలో పెట్టుకున్నానండి. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకోవటానికి రెడీగా అయింది. మొక్క ఇలా ఎండిపోయినప్పుడు మనము అల్లాన్ని హార్వెస్ట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు అల్లం హార్వెస్ట్ చేయటానికి కుండీని కుండీలో ఉన్న మట్టి అంతా కూడా చేతితో ఇలా తీసేస్తున్నానండి. అది నాకైతే చేతితో రావడానికి కష్టంగానే అనిపిస్తుంది. చాలా గట్టిగా లాగుతున్నానండి. ఎంత అల్లం ఉందో చూడాలి మరి. నేను ఇదే ఫస్ట్ టైం పెట్టుకున్నానండి మామిడి అల్లాన్ని. ఏమొస్తుందో చూద్దామండి, ఎంత వస్తుందో. ఇదిగోనండి, ఈ ఫ్లక్కర్తో ఇలా మట్టి అంతా లూజ్ చేసుకుని ఒకసారి బాగానే ఉందండి. ఇదిగో ఎంతెంత అల్లం వస్తుందోనండి చక్కగా. లోపల ఇంకా ఎంత ఉందో కానీ ఇప్పుడే తవ్వుతున్నాను కదండి, చూద్దాం. ఈ పచ్చిగా ఉన్నాయండి ఈ మొక్కలు, వీటికి కూడా ఒకసారి లాగేసి చూస్తానండి. వాటికైతే రాలేదు, అవి పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ కుండీలో పెట్టుకోవచ్చులే అని ఆ మొక్కల్ని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కుండీని దెమరిచ్చేసి చూద్దామండి. ఈ మట్టిలో ఇంకెంత ఉందో మరి చూద్దాం. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అల్లం ఇంత చక్కగా మామిడి అల్లం ఇంత బాగా వచ్చిందని చెప్పేసి చాలా ఆనందంగా కూడా ఉంది. ఒక కేజీ దాకా వచ్చి ఉంటుందండి అనుకుంటున్నాను నేను. ఒక్క చెట్టుకే కేజీ దాకా వచ్చిందంటే మనం పెద్ద కుండీలో పెట్టుకుంటే ఇంకా బాగా ఎక్కువ హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. ఇదిగోనండి, ఈ మట్టిలో నుంచి ఈ అల్లం అంతా కూడా ఏరేసుకుని నేను ఇట్లా వాటర్ పోసుకుని ఒక గిన్నెలో ఆ గిన్నెలో వేసేస్తున్నానండి. ఆ మట్టి అంతా దులుపుకోవాలండి ముందు నీట్గా. చక్కగా మళ్ళీ ఈ మొక్కల్ని కూడా మనం కుండీలో పెట్టుకోవచ్చండి. అందుకే నేను ఈ మొక్కల్ని ఏమీ డిస్టర్బ్ చేయట్లేదు, వాటికి ఉన్న చిన్న చిన్న మొక్కలు ఉన్నా కూడాను.